Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు బందిని ఒక పెళ్లి బంధంలో స్టోరీ అయిపోగానే ఆ సీరియల్ ని రీప్లేస్ చేస్తూ Miss లక్కమాంబ ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఒక మంచి కామెడీ అండ్ లవ్ ఎమోషన్స్ అన్నీ ఉన్న మంచి సీరియల్ అండి. చాలా బాగా నచ్చుతుంది. ఈ సీరియల్లో క్యారెక్టర్లన్నీ చాలా బాగుంటాయి. ఒక నాలుగు ఎపిసోడ్లు విన్నాక ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేయండి, కానీ అప్పటి వరకు మాత్రం ప్లీజ్ తప్పకుండా వినండి. మంచి కామెడీ, మార్నింగ్ లేవగానే మీకు మంచి ఫీలింగ్ వస్తుంది ఈ కామెడీతో. సో లేట్ చేయకుండా ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. గురునాథం జయంతిల దంపతులకు పదిహేను సంవత్సరాల తర్వాత లేక లేక ఒక ఆడబిడ్డ పుట్టింది. అది కూడా నిండు అమావాస్య రోజు అర్ధరాత్రి వేళ. తన ఒక్కగానొక్క కొడుకుకు పిల్లలు పుట్టలేదన్న బాధలో కృంగిపోయిన గురునాథం తండ్రి ఐలయ్య మనవరాలు వచ్చిందన్న ఆనందంతో సంతోషం పట్టలేక చుట్టుపక్కల వాళ్ళకి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఎగిరి దూకాడు. ఫలితం నడుము విరిగింది. ఆయన భార్య సులోచనమ్మ ఇక్కడ ఇంట్లో ఉండి భర్తను చూసుకోవాలా, అక్కడ ఆసుపత్రిలో కోడల్ని మనవరాల్ని చూసుకోవాలా అర్థం కాలేదు. రెండు రోజుల తర్వాత, ఇప్పుడు మామయ్య గారికి ఎలా ఉంది అత్తయ్య అని అడిగింది జయంతి. ఆ బానే ఉంది, చెట్ల మందు తాగుతున్నాడు, నడ్డి విరిగింది కదా అది అద్దుకోవడానికి. అయినా ఇప్పుడు ఆయన గురించి అడక్కు, నా మనవరాల్ని కాసేపు తృప్తిగా ఎత్తుకొనివ్వవే. అయినా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఇది ఏడుపు ఆపదే ఆడిస్తూనే అడిగింది సులోచనమ్మ జయంతిని. ఏమో అత్తయ్య, పొద్దున్నుంచి ఎంత పడుకోబెట్టినా పండట్లేదు, ఒక్కటే ఏడుపు. మీరు చూస్తున్నారు కదా, హాస్పిటల్లో కూడా సైలెంట్ గానే ఉంది, ఏ డిస్టర్బెన్స్ లేదు, అయినా దాని ఏడుపు ఆగట్లేదు. ఎందుకైనా మంచిదని పొద్దున్నే వచ్చిన పిల్లల డాక్టర్కి చూపిస్తే ఏమీ లేదు, అంతా బానే ఉంది అన్నాడు అంటుంది అమాయకంగా జయంతి. అప్పుడే అటువైపు నుంచి ఒక పెద్ద బ్యాండ్ శబ్దం వినిపిస్తుంది. అయ్యో పాప ఇప్పుడే ఏడుస్తుంది, ఇంకా ఆ బాజా సౌండ్కి ఇంకా భయపడిపోతుందేమోనే జయ, దానికి కుళ్ళకట్టు తలకి అంటుంది సులోచనమ్మ. కాని ఆశ్చర్యంగా ఆ బ్యాండ్ సౌండ్ ఎంత దగ్గర అవుతుంటే అంతకంతా ఏడుపు మాని కిలకిలా నవ్వుతూ చేతులు కాళ్ళు ఆడిస్తుంది. ఇదేం సోద్యమే తల్లి, దీనికి మొత్తం మీ మామయ్య గారి పోలికల్లా ఉందే, ఆయన కూడా అంతే, పిచ్చి పిచ్చి పనుల్లో ఆనందం వెతుక్కుంటాడు అంది సులోచనమ్మ పాపని చూస్తూ. నిజమా అన్నట్లుగా చూసింది జయంతి ఊయల్లో ఉన్న పాపని. నిజంగానే. కాసేపటికి బ్యాండ్ వెళ్లిపోవడం, శబ్దం ఆగిపోవడంతో మళ్ళీ ఏడుపు అందుకుంది పాప.
ఇద్దరు ముఖాలు చూసుకున్నారు అత్త కోడళ్ళు ఆ చిత్రాన్ని చూస్తూ. పదిహేను రోజుల తర్వాత, అబ్బబ్బా ఇప్పటిదాకా పిల్లలు లేరని ఏడుపు మాది, ఇది వచ్చిన తర్వాత ఒకటే ఏడుపు, అసలు ఏడుపు మానదే, ఆడిస్తూనే అరుస్తుంది సులోచనమ్మ. అత్తయ్య మీరు అరిస్తే ఇంకా ఎక్కువ ఏడుస్తుంది అది అంటుంది జయంతి. అవునే, ఇది వచ్చి రాగానే పదిహేనేళ్ల నుంచి తల్లి కూతురులా ఉన్న మన మధ్య గొడవ పెట్టేలా ఉంది, తీసుకో నీ కూతుర్ని, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి నాకు అంటూ కసిరి జయంతి చేతిలో పెట్టి పక్కకు వెళ్ళిపోతుంది సులోచనమ్మ. పాప ఇన్సైడ్. నీకేం తెలిసే ముసల్దానా నా బాధ, తొమ్మిది నెలలు చీకట్లో ఉన్నాను, బయటికి వచ్చాక ఆ డాక్టర్ గారి ముఖం చూస్తే ఏడుపు కూడా రాలేదు, అంత అసహ్యంగా ఉంది వాడి ముఖం. ఏ తప్పు చేయకుండానే దడేలమని నా వీపుపై కొట్టాడు ఎదవ సచ్చినోడు. వెంటనే వాడి చెయ్యిని కొరికాను, కానీ ఏ లాభం, పళ్ళు లేవు కదా. అవి రావడానికి తొమ్మిది నెలలో సంవత్సరమో పడుతుంది. మళ్ళీ చెకప్కి వెళ్ళినప్పుడు చెప్తా వాడి పని. బయట కాస్త కలర్ఫుల్ గా అనిపిస్తుందా అంటే అది లేదు. ఆరు నెలల వరకు మా చిన్నపిల్లలకి కలర్స్ కూడా కనిపించవు కదా, మొత్తం బ్లాక్ అండ్ వైటే. పోని అయినా సర్దుకుందాం అంటే నాలుగు గోడలు చూపిస్తున్నారు, లేదంటే ఇనుప ఉయ్యాలలో వేసి ఊపుతున్నారు. నీకేం తెలిసే నా బాధ అని పాప బాధపడుతూ ఉండగా ఏమండి అని పెద్దగా సౌండ్ వినిపించింది. వెంటనే నన్ను ఊయల్లో వేసి మమ్మీ పరిగెత్తింది. ఆ తర్వాత ఒక వారం పది రోజులు ఇంట్లో ఒకటే ఏడుపు పెడబొబ్బలు. ఆహా, ఆ సౌండ్ ని బాగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా టైంకి పాలు తాగి నిద్రపోయాను. కట్ చేస్తే తెలిసింది ఏంటంటే మా ముసలోడి ఫోటోకు దండపడిందని. పాపకి పదకొండవ నెల. బాబు పేర్లు చెప్పండి అని అడిగాడు పంతులు గురునాథంని. పెసరగాయల గురునాథం, పెసరగాయల జయంతి అని చెప్పాడు. మరి పాప పేరేమనుకున్నారు అది చెప్పండి అన్నాడు పంతులు. అంతే, జయంతి ఒడిలో ఉన్న పాప ఇన్సైడ్. నా మెదడు పనిచేయడం లేదు నాకు. వాట్ పెసరగాయ, ఈ పెసరగాయ ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా పెసరకాయల లక్కమాంబ అని గురునాథం చెప్పాడు. నెక్స్ట్ ఇక అంతే, పాప ఇన్సైడ్ లో అయ్యో భ్రష్టు పట్టించారే నా పేరుని, లక్కమాంబ, అయ్యో నా బాధ ఎవరికి చెప్పుకోను అని ఏడుపు మొదలు పెట్టింది పాప. కానీ అది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. పట్టులంగా వేశాం కదా అత్తమ్మ, అందుకే గుచ్చుకుంటున్నట్టుంది అంటుంది జయంతి సులోచనమ్మతో. అయ్యో గుచ్చాల్సిన చోటే గుచ్చారే, లక్కమాంబ ఏంటి, ఆ పిసరగాయ ఏంటి, ఇంత తెల్లగా ముత్యపు చిప్పలోంచి వచ్చిన అప్పుడే పుట్టిన ముత్యంలా ఉన్న నాకు ఇంత మంచి బుల్లి ఫిగర్కు లక్కమాంబ ఏంటి? నా కర్మ కాకపోతే నా ఏడుపు నేను ఏడుస్తున్నాను అడుగుతూ వాళ్ళని. పెసరగాయ మా ఇంటి పేరు, లక్కమాంబ మా నానమ్మ పేరు. కానీ ఈ పేరు స్కూల్లో రాపిస్తే రేపు నా కూతురికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే లక్కమాంబ అని జన్మ నక్షత్రంలో రాసి బియ్యంలో లాస్య అని రాయండి, ముద్దుగా లక్కీ అని పిలుచుకుంటాం అన్నాడు గురునాథం ఒక క్లారిటీ ఇచ్చి. బావుంది, పెసరగాయల లక్కమాంబ, పెసరగాయల లక్కమాంబ, పెసరగాయల లక్కమాంబ అంటూ నా చెవిలో మూడు సార్లు ఊదాడు ఆ పంతులు. వెంటనే నా చెయ్యి టపీమని పంతులు నోటిపై గట్టిగా కొట్టాను. అంతే, అబ్బా అని అరిచాడు పంతులు. ఏమైంది పంతులు గారు, చిన్న పాపే కదా అంది జయంతి కంగారుగా. అది కాదమ్మా, ఆరు నెలల నుంచి ఉండక ఊడక చాలా ఇబ్బంది పెడుతున్న నా పంటిని ఒక చిన్న చెంప దెబ్బతో తీసి పాడేసింది. తప్పకుండా దంత వైద్యురాలు అవుతుంది పాప అంటూ ఆశీర్వదించాడు. అది బ్రెయిన్ లోకి ఎక్కించుకున్న మా నాన్నగారు నన్ను డెంటిస్ట్ ని చేస్తానని తీర్మానించుకున్నారు. అలా నా పేరుతో పాటు నా ఫ్యూచర్ ని కూడా డిసైడ్ చేసేశారు మా నాన్నగారు. లక్కీకి ఎనిమిదేళ్ల వయసులో తల్లి లక్కమాంబ అని పిలిచాడు గురునాథం ప్రేమగా. నాన్నగారండి వస్తున్నానండి, పిలిచారా అండి నాన్నగారండి? చాలా వినయంగా అడిగింది లక్కీ. అవును తల్లి, స్కూల్కి వెళ్ళావా అని అడిగాడు గురునాథం. ఆ వెళ్ళాను నాన్నగారండి అంది. సంధ్యా సమయంలో పూజ చేశావా అని అడిగాడు. చేశానండి నాన్నగారండి అంది. పాఠాలు మెదడుకు ఎక్కించుకున్నావా తల్లి అని అడిగాడు. ఎక్కించుకున్నానండి నాన్నగారండి అంది. సరే తల్లి, చాలా సంతోషం. ఇప్పుడు ఎనిమిది గంటల సమయం అవుతుంది, తిని నిద్రపో, మళ్ళీ రేపొద్దున్నే లేవాలి. జయంతి అమ్మాయికి భోజనం పెట్టి పడుకోబెట్టు అన్నాడు గురునాథం. అలాగేనండి అంటూ కూతుర్ని కామ్గా లోపలికి తీసుకెళ్ళింది జయంతి. గురునాథం కూతుర్ని చూసి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాడు. ప్రతిరోజు రాత్రికి ఈ విషయాలన్నీ అడగడం ఆయన అలవాటు. ఆడపిల్ల వినయ విధేయతలతో పెంచాలి అని తన పెంపకం గురించి పలానా గురునాథం కూతురు వినయ విధేయతలతో పాటు చదువు చదివి డెంటిస్ట్ గా చేస్తుంది అని అందరూ గొప్పగా చెప్పుకోవాలని గురునాథం కోరిక. మరి మన లక్కీ ఏం చేస్తుందో ముందు ముందు చూద్దాం. కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత లక్కీ బి బీడిఎస్ చేయడానికి హైదరాబాద్ కాలేజ్ అండ్ హాస్టల్లో చేర్చి వచ్చిన గురునాథం దిగులుగా కనిపించాడు అరుగుపైన. ఏమైంది గురునాథం, అమ్మాయిని హైదరాబాద్ పంపించావంట పెద్ద చదువు కోసం? ఏమైనా నువ్వు చాలా గ్రేట్ గురునాథం, ఆడపిల్లైనా బాగా చదివిస్తున్నావు అన్నాడు పక్కింటి సోమేష్. అంతే, గాలిలో తేలిన గురునాథం.
మరి ఆడపిల్లలకు వినయ విధేయతలతో పాటు చదువు కూడా అవసరమే. చూస్తూ ఉండండి, నా కూతురు చదువు కంప్లీట్ అవ్వగానే పెద్ద ఆసుపత్రిలో జాబ్ కూడా వస్తుంది. కానీ నేను ఇక్కడే తనకి హాస్పిటల్ పెట్టిస్తాను అన్నాడు ఎంతో గర్వంగా గురునాథం. మరి అలా సంతోషంగా ఉండాలి కానీ దిగులుగా ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు సోమేష్. ఏం లేదు సోమేష్, మా అమ్మాయి చాలా అమాయకురాలు. కనీసం వంచిన తల కూడా పైకి ఎత్తదు, అది ఆకాశం చూడ్డానికి కూడా అన్నాడు గురునాథం చాలా దిగులుగా. సేమ్ అదే టైంలో హైదరాబాదులోని ఒక ఫేమస్ పబ్బులో ఆకాశంలో ఒక తార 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 నా కోసం వచ్చింది ఈ వేళ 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 అని సూపర్ స్టార్ కృష్ణ సింహాసనం మూవీలోని సాంగ్ డీజే రీమిక్స్ సాంగ్ పై ఒక అమ్మాయి షార్ట్ ఫ్రాక్ లో హెయిర్ అన్ని విరబోసుకొని చిందులు వేస్తుంది. హాయ్ అండి, నా కొత్త సీరియల్ బందిని కంప్లీట్ కావడంతో మిస్ లక్కమాంబ కాస్త కామెడీ టచ్ తో మీ ముందుకు వచ్చేసింది. కాస్త కాస్త మీరందరూ హ్యాపీగా నవ్వుకోవడానికి బాగుంటుందని ఇలా ట్రై చేశాను. విని ఎలా ఉందో కామెంట్ చేయండి. టూ డేస్కి ఒక్కసారి ఇద్దామని అనుకుంటున్నా. మీ రెస్పాన్స్ బట్టి నా డైలీ అప్డేట్ ఉంటుంది. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.